ప్రొహిబిటెడ్ లిస్టులో ఉన్నాయి. ప్రొహిబిటెడ్ లిస్టులో ఉన్నవి వాటిని రిజిస్టర్ చేయనీకి రాదు. వీడు ట్రిక్ ఏం చేశారంటే దానికి ఇంకొక సర్వే నంబరు క్రియేట్ చేశారు. చేసేది వాడు రిజిస్ట్రేషన్ అధికారి కొట్టి పారేశాడు, వాడు రిజిస్టర్ చేసి ఇచ్చాడు.
ఇందులో కలెక్టరు, కర్నూలు కలెక్టరు, నంద్యాల కలెక్టరు భాగస్వాములు అయింది జరిగిందంటారా?
నో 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 నో, వాళ్ళు చేయలేదు.
ఎందుకంటే ప్రొహిబిటెడ్
మీరు కా ప్రొహిబిటెడ్ లిస్ట్లో వాళ్ళు పెడితే
హెడ్ వాళ్ళే కదా.
మీరు ఏమైనా నువ్వు అటు మాట్లాడుతున్నావు, ఏంటి నీ ఉద్దేశం ఏంటి?
ఉందని చెప్తున్నా.
గుప్తా నువ్వు రాసుకోవాలి, నాతో ఎందుకు చెప్పిస్తున్నావు?
ప్రొహిబిటెడ్ అరే కాదు, ప్రొహిబిటెడ్ అరే
నేను ఏ ఉండవయాను. ఇప్పుడు ప్రొహిబిటెడ్ లిస్ట్ అనేది ఈ జిల్లాలో ఉంది.
అవును.
ఉన్నప్పుడు ప్రొహిబిటెడ్ లిస్టును బేఖాతరు చేసి కొత్త సర్వే నంబర్ క్రియేట్ చేసి రిజిస్టర్ చేశారు అంటున్నాను నేను. దీని మీద కలెక్టర్ గారికి కూడా మేము పంపిస్తాం పిటిషన్. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇంతకంటే ఫ్రాడ్ ఇంకెక్కడ లేదు. ఇంకా సర్వే నంబర్లు ఎందుకు, సర్వేలు ఎందుకు, లేకపోతే ప్రొహిబిటెడ్ లిస్ట్ ఎందుకు, అసలు సిస్టమ్ ఏంటి? ఈ సిస్టంలో ఈ రకంగా ఫ్రాడ్ చేయడం అనేది మరి ప్రజలకు తెలుసాలి. ఇది ప్రజా ప్రజల ప్రాపర్టీ అది. మీరు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, రికవర్ చేయాల్సిన అవసరం ఉంది గుప్తా. It's not ఏదో వాడు బాధ్యులు బాధ్యులు నలుగురు అని చెప్పాను నేను. రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ దందా చేసేవాళ్ళు, రిజిస్ట్రేషన్ ఆఫీసు, బ్యాంకరు, వీళ్ళంతా ఉన్నారు దీంట్లో. రాజకీయ నాయకులు ప్లే చేశారంతా కూడా. వాళ్ళ అండదండలు లేనిది రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ లేకపోతే తహసీల్దార్లు ఇంత పెద్ద ఫ్రాడ్ చేయరు. దీని మీద యాక్షన్ తీసుకుంటుంది గవర్నమెంట్. తమాషా కాదు. సజ్జల ఎవరండి ఇక్కడ? మార్కాపురం వాళ్ళు వచ్చి మన చెరువులు ఆక్రమించుకుంటారా? మన కాలువలు ఆక్రమించుకుంటారా? పరంపోగులు మన పరంపోగులు ఆక్రమించుకుంటారా? ఈడ ఏడబ్ల్యూ ల్యాండ్స్ వాళ్ళు ఎవరండి ఆక్రమించుకొని? సజ్జల ఇటువంటి వాళ్ళు వాళ్ళ ఆశీర్వాదాలతో దీని మీద ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో మాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కలెక్టర్లు వాళ్ళ బాధ్యత ఎంతవరకు ఉంది? వాళ్ళు ప్రొహిబిటెడ్ లిస్టు పెడితే కూడా ప్రొహిబిటెడ్ ఏముంది, మా సర్వే నెంబర్లు మావే. నీ అబ్బ గంటుందా సర్వే నెంబర్లు మార్చనీకే?
సర్వే నంబర్లు మార్చడానికి ఎవడు ఇచ్చాడు అధికారం? మెయిన్గా ఇది రిజిస్ట్రేషన్ ఆఫీసు ప్లస్ రెవెన్యూ తహసీల్దార్లు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. ఇవన్నీ కూడా మీకు నేను ఇది మీకు.
అన్న, ఈ సమా ఈ సమాచారం మీకు ఎప్పుడు అందిందన్న? ఈ సమాచారం పూర్తిగా అన్ని.